హలో కాకా, నమస్తే, welcome back to mister Kanny forty six. ఇవాళ వచ్చేసి ఏంటంటే మనకైతే వేములవాడ శివరాత్రి అప్డేట్స్ ఇవ్వనీకైతే మేము ముంగటికి అయితే వచ్చేసిన అన్నట్టు.
ఆడికే పోతున్నాం.
నేనైతే టూ త్రీ డేస్ నుంచి అయితే ట్రై చేస్తున్నా, కాకపోతే కొద్దిగా వర్క్ బిజీలో అయితే
జాగరాలు ముట్టించిరా ఫ్రెండ్స్, జాగరాలు ముట్టించిరా.
కొద్దిగా వర్క్ బిజీలో అయితే నేనైతే మేము ముంగటికి అయితే రాలేకపోతున్నా. చలో ఇవాళ ఏంటంటే మనకు అంటే జేఎన్టీలు కానీ అది మనకైతే అవన్నీ రెడీ అవుతున్నాయట. అంతేకాకుండా మనం గణపతి పండుగ అప్పుడు కూడా చూసాం కదా, అంటే మొత్తం అక్కడ మనకు పార్క్ అయితే అప్పుడు అంటే మేక్ చేస్తున్నారు ఇంకా, అంటే మొత్తం అయితే పర్ఫెక్ట్. ఇప్పుడైతే మనం అవన్నీ చూడడానికి అయితే పోతున్నాం.
నువ్వు అన్నది నాకు ఒక్కటి పడతాడు.
సో మొత్తానికి ఏంటంటే లోకల్ నుంచి పోతున్నాం అన్నట్టు. ఇదంతా శివరాత్రి అప్డేట్, ఇది మొత్తం రేకులు అయితే వేసేసిర్రు అన్నట్టు.
Parking place, parking place.
So ఫైనల్గా మనమైతే పార్కింగ్ అంటే రాజరాజేశ్వర స్వామి టెంపుల్ పార్కింగ్ ప్లేస్కి అయితే పోతున్నాం ఇప్పుడు.
సరే
గాయస్ మొత్తానికి అయితే లోకల్ అంటే పోలీస్ స్టేషన్ ఆపోజిట్ సంధి నుంచి నేనైతే రాజరాజేశ్వర స్వామి పార్కింగ్ ప్లేస్ కాడికి అయితే వచ్చేసిన అన్నట్టు. సో మీకైతే ఇప్పుడు పార్కింగ్ ప్లేస్లో ఎంత ఉంది రష్ అనేది, అది అంతేకాకుండా మనకైతే జెంట్ వీల్ కానీ అది మన సంథింగ్ ఏమంటారు నాకైతే తెలియదు, అది మనం మేక్ చేస్తారు కదా అంటే ఒకటి ఆడ జాతరలో ఏంటిదో అది కూడా మీకైతే నేను చూపిస్తా. అంతేకాకుండా చెరువు కట్ట కూడా మనకైతే అది మేకింగ్ చేస్తూ పార్క్ అయితే మొత్తం ఈ శివరాత్రి వరకు అయితే అయిపోతుంది అన్నట్టు నాకైతే తెలుసు. ఒకసారి అది కూడా మీకైతే అప్డేట్ ఇస్తాను నేనైతే. గాయస్ ఇప్పుడైతే మీరు చూసారు కదా, ఇది మొత్తం అయితే పార్కింగ్ ఏరియా అన్నట్టు. మొత్తం అయితే ఇంకా వర్క్ అయితే అవుతుంది, అంటే టెంట్లు కానీ అవి కానీ ఇంకేస్తారు అన్నట్టు ఇంకా టైం ఉంది. మనకచ్చేసి అక్కడ జెయింట్ వీల్ కూడా రెడీ అయింది, అది కూడా మీకు చూపిస్తా. వెళ్ళేటప్పుడు అయితే అక్కడ వచ్చేసి మనకు చూసుకుంటే గుడి అన్నట్టు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇప్పుడైతే మొత్తం అయితే ఇంకా మేకింగ్ చేస్తున్నాం. అంతేకాకుండా స్టేజ్ కూడా ఇక వర్క్ అయితే అవుతుంది అన్నట్టు. చలో ఇప్పుడు మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి పోతున్నాము. ఈ పార్కింగ్ ప్లేస్ అయితే యూస్ చేసినాం కదా, దీన్ని అయితే ఇంకొద్దిగా డీటెయిల్గా అయితే మనమైతే ఇప్పుడు అయితే ఇట్లే పోతున్నాం అన్నట్టు. ఇది వచ్చేసి హోటల్ ఎస్ఆర్ఆర్ గార్డెన్ కాడ. ఇక్కడ నుంచి
ఇక్కడ ఇద్దరు పోలీసులు ఉన్నారు.
ఆ వీడియో కట్ చేసుకోవాలండి మళ్ళీ అదంతా పరిచయం పరిచయం
అటు ఎందుకు వేసుకుంటావు? అది true, that's true bro. ఇక్కడ already Scorpio, Scorpio my love.
ఏది Okay, నేను నాకైతే ఈ కార్ తెలియదు.
Scorpio darling,
so మొత్తానికి అయితే నాకైతే కార్ ఏంటిది అనేది నాకైతే తెలియదు, కానీ మనోనికి అయితే favourite అట.
Scorpio, Scorpio, Scorpio Thar, Thar అమ్మ మొగుడు బబ్బర్ షేర్.
ఓకే ఇప్పుడైతే ఇక్కడ చూసుకోవచ్చు మనకు I mean lighting light lighting అయితే ఎందుకు మేక్ చేసిర్రు అని నాకైతే తెలియదు.
అయ్యో lighting చూపెట్టరాటు.
అంతేకాకుండా ముగ్గు కూడా పోస్తుర్రు అన్నట్టు, ముగ్గు కూడా పోస్తుర్రు.
ఆల్రెడీ ముగ్గు వస్తురు.
ఇక్కడ వర్క్ అయితే ఆల్మోస్ట్ వర్క్ అవుతుంది. ఇక్కడ సెంటర్ లైట్ అయితే పెట్టించారు ఫస్ట్ నుంచే ఉన్నాయి ఇవి ఇప్పుడు ఏ ఇప్పుడేనా?
ఏ లేదు, ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
ఓకే ఇదేంది మనకి ఇక్కడ నెంబర్లు కూడా చూసుకోవచ్చు, నెంబర్లు అయితే వేసిర్రు అన్నట్టు. ఇప్పుడు మనమైతే వండర్ పోతున్నాం అన్నట్టు.
సో గాయస్ ఫైనల్గా నేనైతే శివం ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే వచ్చేసిన అన్నట్టు. ఇది వచ్చేసి ఎవరిదో కాదు, మనోందే. ఇక్కడ వండర్ ఉంది కదా, ఇప్పుడు అది చూడడానికి పోగానైతే మనోంది. అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దాదాపు ఒక ఎన్ని రోజులకి వెళ్ళి ఉంది ఇక్కడ, ఒక వన్ ఇయర్ అవుతుంది, టూ ఇయర్స్ అవుతుంది దాదాపు ఇక్కడ ఉండబట్టి. ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోనైతే ఆగి నేనైతే అక్కడ పోదామని అయితే ఆగేసిన అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మీరైతే ఒకసారి ఫుడ్ ట్రై చేయరు, ఎట్లున్నదని కింద కామెంట్ చేయరు ట్రై చేసినాకనైతే. ఇప్పుడు వచ్చేసి మనమైతే అక్కడ వండర్లకు పోయి అయితే చూద్దాం ఎట్లున్నది ఏం కదా అని. గాయస్ మొత్తానికి అయితే చూసుకోర్రి. ఇప్పుడు ఆపుదాం బండి.
ఇది
సర్కస్ సెట్ అంతా. అరే గిది పోయినసారి ఏది ఎక్కినా నేను గిది కాదా, నేను గద ఎక్కినా గది ఉయ్యాల ఉయ్యాల
నేను జైంట్ వీల్ ఎక్కినా కాదు, ఒగ్గిది ఈసారి గిట్ల దగ్గరకు వచ్చింది.
గదే గట్టుండే
జైంట్ వీల్కి ఇక్కడ ఉండే ఆ మూలకి.
మరి సో గాయస్ ఫైనల్గా మనం వచ్చేసి వేములవాడ వండర్ అంటే శివరాత్రి స్పెషల్గానైతే మనకైతే వండర్ అయితే అంటే మొత్తం తయారు చేస్తున్నారు అన్నట్టు. సో ఈసారి వచ్చేసి ఏంటంటే మనకైతే స్పెషల్ జెయింట్ వీల్, అంతేకాకుండా మనకి చిన్న పిల్లలకు ఒకటి ట్రైన్ సిస్టమ్ ఉంటుంది కదా, అది కూడా రెడీ అయింది. అంతేకాకుండా ఒకటి ఇట్లా మన రౌండ్గా సర్కిల్ ఉంటుంది చూసిరా, వన్ సైడ్ అంటే క్రాస్, అదొకటి కూడా వచ్చింది. అంటే ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా మంచిగానే ఉంది. మనకైతే బ్యాక్గ్రౌండ్లో చూసుకోవచ్చు, అంటే జెయింట్ వీల్ అయితే మేకింగ్ అయితే అవుతుంది. అంతేకాకుండా మన బ్యాక్ సైడ్ చూసుకుంటే సర్కస్ సెట్ అయితే మేకింగ్ చేస్తుర్రు. మొత్తం షాప్స్ అయితే పడ్డాయి అన్నట్టు, అంటే షాప్స్ కూడా అది చేస్తుర్రు. షాప్స్ అయితే ఆల్మోస్ట్ వర్క్ అయితే అవుతుంది అన్నట్టు. ఇంకొక త్రీ టు ఫోర్ డేస్లోనైతే మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. ఇక త్రీ టు ఫోర్ డేస్ కూడా పడుతుంది పట్టు నాకు తెలిసినంత వరకు. అంటే వర్క్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే అయితే కంప్లీట్ అయితే చేసేసారు. మెయిన్గానైతే ఈ చిన్న చిన్న షాపులు అయితే చూసిర్రు కదా, చిన్న చిన్న షాపులు అయితే మొత్తం అయితే టోటల్గా ఫినిషింగ్ అయిపోయినాయి. అంటే ఒక వాళ్ళ అచ్చుడే ఇక. అంతేకాకుండా ఇక్కడ చూసుకుంటే మనకైతే కొన్ని షాప్లో ఐటమ్స్ కూడా వచ్చేసినాయి అన్నట్టు ఇక్కడ. అదే చూసిర్రు కదా, ఆల్మోస్ట్ వర్క్ అయితే అయిపోయింది. ఒకసారి మీకు బ్యాక్ కెమెరాతో అయితే చూపిస్తా. చూసిర్రు కదా సర్కస్ సెట్, మనోళ్ళు అయితే మనోడు అయితే అక్కడ ఉన్నాడు అన్నట్టు. మన బండి ఇక్కడ పార్క్ చేసేసిన సీదా. అది వచ్చేసి చిన్న పిల్లలది. ఇవి వచ్చేసి చిన్న చిన్న హెలికాప్టర్స్. జెయింట్ వీల్ వచ్చేసి అక్కడ ఉంది. వర్క్ అయితే అవుతుంది అన్నట్టు. ఇంకా జనరేటర్ చూసిర్రు ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ చూడుర్రి, కొన్ని అంటే ఫుడ్ బోర్డ్స్ అయితే వచ్చినాయి అన్నట్టు, వాళ్ళకి సంబంధించినవి ఫుడ్ కూడా ఉంటుంది కదా. జనరేటరు, రేకులు, కార్పెట్లు మొత్తం కింద చూ. ఇంకొకటి ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది మొత్తం కింద కార్పెట్ ఎత్తారు మొత్తం కింద. ఇంకొకటి మినీ స్విమ్మింగ్ పూల్ వస్తుంది అక్కడ ఒకటి. మనమైతే వండర్లోనైతే ఫుల్ వీడియో చేద్దాం ఇంట్లోనైతే శివరాత్రి రోజు అయితే. అంతేకాకుండా మీకైతే పార్క్ కూడా నేను చూపిస్తాను. అంటే పార్క్ అయితే ఇంకా ఎంతవరకు కంప్లీట్ అయింది అనేది అయితే ఇక్కడ చూసుకుంటే మనమైతే చూడుర్రి టోటల్గా అంటే మొత్తం వాళ్ళ ఐటమ్స్ అయితే తెచ్చిర్రు. అంతేకాకుండా గ్రీన్ మ్యాట్ కూడా కింద వేస్తారు అన్నట్టు. గ్రీన్ మ్యాట్ చూసిర్రు కదా, గ్రీన్ మ్యాట్ కూడా కింద వేస్తారు మొత్తం.
అక్కడ చూసుకుంటే బాక్సులు కూడా వచ్చినాయి, అంటే అలా స్పీకర్లు ఇక్కడ చూసుకోరి మొత్తం అంటే ఐటమ్స్ అన్నీ వచ్చేసినాయి అన్నట్టు. ఈ కార్లు, చిన్న చిన్న బొమ్మలు, ఇలా అంతా పిల్లలు ఆడుకునేటి హెలికాప్టర్లు ఇవన్నీ వచ్చేసినాయి. సో ఇప్పుడు మనం ఒకసారి సర్కస్ ఎట్లనైతే వర్క్ అయితే అవుతుంది అక్కడనైతే మనం చూద్దాం అన్నట్టు. సో గాయస్ మొత్తానికి అయితే అవైతే మీకు చూపెట్టినా కదా. మనోడైతే చూడుర్రి ఇక్కడ ఏం చేస్తున్నా అనేది. చిన్న పిల్లలతోనైతే అంటే ఈయనకేమో సగం హిందీ రాదు, వాళ్ళకేమో తెలుగు రాదు, వాళ్ళతోనైతే ఆడుతుండు.
हाँ, तुम्हारा क्या नाम?
క్యా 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 తుమారా
क्या तुम्हारा नाम? हाँ जी, क्या है?
తుమారా నామ్. సో గాయస్ మొత్తానికి అయితే ఇప్పుడు నేను జెయింట్ వీల్ దగ్గరికి అయితే వచ్చేసిన అన్నట్టు మన ఇక్కడ వండర్లాన్ అయితే. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే.
ఇది జెయింట్ వీల్ అంటే మొత్తం ఇట్లా చేయనీకి ఎన్ని రోజులు పట్టిందన్న మీకు?
మూడు రోజులు.
మూడు రోజులు పట్టిందా?
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
అంటే మొత్తం మీరు ఎన్ని రోజులు అవుతుందన్న వచ్చి?
ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
మొత్తం
పదిహేను రోజులు
పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు. అంటే పదిహేను రోజులకి వెళ్ళి వర్క్ లేకపోతే మొత్తం మూడు రోజులలో ఫినిష్ చేసిరా?
మొత్తం చేసేస్తారు కానీ రేకులు బీకులు అది మన వాళ్ళ మనది కాదు, అది బయట వాళ్ళది, మనది ఉయ్యాలది మొత్తం.
ఆహా, ఓకే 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 ఓకే. ఆహా, ఇప్పుడు మనకు
ఏదే డ్రాగన్
ఇది మొత్తం జాయింట్ వీల్ బ్రేక్ డ్యాన్స్ అన్ని
ఈసారి అన్న అంటే డ్రాగన్ రాలేదా ఇట్లా మన?
వస్తాయి.
డ్రాగన్
కొలంబస్ వస్తుంది.
ఓకే, కొలంబస్ నాకు అదే.
అది కొలంబస్ కూడా రెడీ ఉన్నాయి, అది కొంచెం రిపేర్ చేయాలి, ఇప్పుడు మొత్తం చేసేస్తాం,
ఓకే ఓకే నాకే
ఈసారి జెడ్ will మరి ఇటు వచ్చింది ఎప్పుడైనా అట్టుండగా
మొత్తం రెడీ సెట్ చేసి. అవును, ప్లేస్ చూడాలి కదా బ్రో.
సో ఓకే. సో అన్న వాళ్ళు వచ్చేసి అయితే పదిహేను రోజులు అవుతుందట దాదాపు. అంటే వర్క్ మొత్తం అయితే అన్న వాళ్ళదే. అంటే ఇప్పుడు అవి దాదాపు మొత్తం మీయేనా అన్న ఐటమ్స్ ఇవి?
మా సైడ్ది.
ఓకే, మొత్తం అయితే అన్న అంటే అన్న వాళ్ళ సీట్ అంటే అన్న వాళ్ళే మొత్తం ఫిట్టింగ్ అన్నట్టు అన్న. కానీ ఇది చేసుడు కష్టం కదా అన్న కొంచెం.
అవును, మా Four man.
Okay, అన్న వచ్చేసి మనకైతే ఫోర్ మ్యాన్ అట పండుకున్నాడు, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నాడు అని.
రెస్ట్ తీసుకుంటుండు, ఇవన్నాక పర్క్ చేసిండు.
ఎండ కూడా అయింది, చేసుడు కష్టం కదా అన్న.
అవునవును, కష్టం.
ఓకే, అన్న వాళ్ళు అయితే చూసిర్రు కదా వర్క్ అయితే ఎండలో ఎండ ఏది లేకుండా మొత్తం చేయాలి ఆ వర్క్, ఎంత ఇబ్బంది ఉన్నా కానీ. ఇవి వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు అన్న, మొత్తం నడిచేది ఈ జనరేటర్తోనే కదా.
అవును.
సో గాయస్ మొత్తానికి అయితే జనరేటర్ ఇప్పుడు మీకు అవైతే నేను చూపిస్తాను అన్నట్టు ముచ్చట. ఇక్కడ చూసిర్రు కదా మొత్తానికి అయితే అంటే జనరేటర్ కానీ అవన్నీ మొత్తం దీంతోనే ఉంటుంది జనరేటర్. కరెంటు పోయిందనుకో రంగా సమయతు చలో. ఇంకా అంతేకాకుండా అక్కడ వచ్చేసి మనకైతే సైడ్ అంటే అది రౌండ్ సంథింగ్ దాన్ని అన్నాడు కదా అన్న, అది కూడా ఉన్నది. అది జూమ్ పెడతాను నేను ఇప్పుడైతే ఆడుకున్నాక.
कहाँ है वहाँ पे? तो वहाँ से तो मैं ही आया हूँ। भी आपसे।
సో గాయస్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మనకు జెయింట్ వీల్, ఇవి వచ్చేసి మొత్తం ఇవే అన్నట్టు. చూసిరా ఎట్లా వస్తున్నాడు ఇళ్ళకి అలాగే అలాగే ఇళ్ళకు. ఇవి వచ్చేసి ఇంకా మొత్తం ఇంకా ఇవన్నీ అవే కదా బుర్రలు.
నాకు యో ఇలా కూర్చుంటున్నా నేను, నాకు ఇక్కడ లేదు, ఇది నాకు ఇక్కడ లేదు.
సో అవి మొత్తం ఇంకా వర్క్ అవుతుంది, అది కూడా జూమ్ పెడదాం. ఇవి మొత్తం అవే కదరా. అరే ఇది జే జెయింట్ వీల్ ఎక్కినాక ఒక లాగ్ తీయాలి మనం.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అవి ముంగట మొత్తం కట్టెలతో కట్టిర్రు చూడరు. అరే అక్కడ స్వీట్ పాన్ అమ్ముతారు కదా, అక్కడ స్వీట్ పాన్ అమ్ముతారు ఆ రోజు.
అది స్వీట్ పాన్ అక్కడ అమ్మ, రైట్ సైడ్ అమ్ముతారు ఇక్కడ.
అదే ఒక్కసారి మనం ఇంట్లోకి వెళ్ళి వచ్చినామా బయట పోతే రానియడిగా ఖలాస్.
కదే
ఇక ఇవి వచ్చేసి మొత్తం అవే వండర్ మన దాని జెయింట్ వీల్.
ఏంటిదిరా ఏంటిదిలే,
అరే హెలికాప్టర్ నీ ఇవ్వరికి ఎక్కాలి, గిదాన్ని ఎక్కుదాం రా ఆ జాతర నాడు గిదాన్ని ఎక్కాలి. ఈ హెలికాప్టర్ బొమ్మ హెలికాప్టర్ ఎక్కుదాం.
నేను ఎక్కుతావు ఇది ఎట్లా ఎక్కుతావురా?
అది రాదు, గిది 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 కావచ్చు.
ఎందుకు రావు?
సరే గానంగా గానంగా ఎక్కుదాం. ఇయ్యో గిది
ఇది ఇది వచ్చింది కానీ ఎట్లా ఇలా పట్టమ్మా?
అద్దు. అరే గిజ్జుడిగా ఏ అంటే కూసోక అది ఇరిగింది అనుకో ఉత్తదే మనల్ని ఇటే
బాసన్లు ఉన్నాయి ఇలా, బాసన్లు ఉన్నాయి కదా.
ఇలా కూర్చుంటుంది మళ్ళీ అది ఇరిగితేమన్నా అయితే అది ఇరిగితే ఎక్కనియరు మళ్ళీ మనల్ని పోనీయరు.
చేస్తారా? Bye friends.
Helicopter ఎక్కినాడు చూసిర్రు కదా. ఇది స్విమ్మింగ్ పూల్. మన ఒక దాంట్లో వాటర్ ఇలా వాటర్ నింపి గిది మనకి ఇట్లా ఇట్లా అనాలి. ఇట్లా అంటే గిరక తిరుగుతుంది. ఇట్లా అంటే గిరక తిరిగే తిరుగుతుంది, ఓ నీళ్ళలో ఉరికే దొరుకుతుంది ఇక.
నేను చూసా.
అరే
బాయ్ ఫ్రెండ్స్.
మొత్తం ఎక్కడ సామాన్ అక్కడనే ఉన్నాయి. ఒక టూ డేస్ త్రీ డేస్లో మొత్తం ఫిట్టింగ్ అయిపోతుంది. గి
బ్రేక్ డ్యాన్స్ ఫ్రెండ్స్, అది బ్రేక్ డ్యాన్స్ రా.
నాకు నాకు బ్రేక్ డ్యాన్స్ కన్నా గదే బాగా ఇష్టం రా. ఈ జనరేటర్లు చూడుర్రి.
హలో,
అరే ఈ జనరేటర్తోనే రా మొత్తం జనరేటర్తోనే. బ్రేక్ కావచ్చు గిదిగా.
బ్రేక్ డ్యాన్స్
ఆహా గిది టైరు బ్రేక్ కావచ్చు దీనికి. టైరు గిట్లా మన దీనికి అంటే బ్రేకు ఈడ ఆపడుతుంది గిడ
అప్పుడు కాదు, తింపుతుంది బే,
తింపేదే ఇదా.
తింపేదే ఇది.
ఇది వచ్చేసి వర్క్ అవుతుంది. ఓ రైలు పట్టాలు రైలు పట్టాలు ఇగో ఇగో రైలు పట్టాలు రైలు పట్టాలు ఇగో ఇది వచ్చేసి రైలు
నేను పోను, నువ్వు పోతావు, నాకు తెలుసు.
రైలు పట్టాలా. ఓ ఇది మంచిగా ఉన్నాయిరా టైర్లు. సో మొత్తానికి అయితే మనోడు ఒక చాక్లెట్ ఇస్తుంది.
కచ్చమ్మ
ఇది కచ్చనట కచ్చా. ఇప్పుడు మనం ఒకసారి మీదకి ఎక్కి రైలు అయితే చూద్దాం. అమ్మతోడు ఫిట్ అయితే అయింది కదా మొత్తం.
పడేవరు కింద వాళ్ళు ఉన్నారు.
చూడు
అదే
రైలు. ఓ ఇది ఇంకా ఫిట్టింగ్ కాలేదు మొత్తం, అందుకే భయం అవుతుంది. సో గాయస్ మొత్తానికి అయితే నేను ఎగ్జిబిషన్ల నుంచి అయితే ఎగ్జిట్ అయితే అవుతున్నా అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఎక్కడికి పోదాం అంటే చెరువు కట్టుకు అయితే పోదాం. చెరువు కట్టు చెరువు కట్టు కన్నా అయితే వీడియో అక్కడ ఇప్పుడైతే కంటిన్యూ చేసేస్తా. అంటే అక్కడ వర్క్ అయితే అవుతుంది. పోయినసారి పార్క్ మనం వినాయక చవితి అప్పుడు చూసినాం పార్క్ అయితే, అప్పుడే వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడు కంప్లీట్ అయిందో కాలేదో అక్కడ పోయి అయితే మనం చూద్దాం.
సో గాయస్ మొత్తానికి అయితే నేనైతే ఇప్పుడు మన కట్ట అంటే అదే పార్క్కి అయితే వచ్చేసిన అన్నట్టు. వర్క్ అయితే ఇంకా టోటల్గా కంప్లీట్ కాలే, కాకపోతే సెంటర్ పాయింట్ అయినట్టున్నది.
సెంటర్ పాయింట్ అయింది.
లోపలికి అయితే పెద్ద వెహికల్స్ అలో లేదు, అక్కడ అది కట్టేసి అడ్డం.
నీ ఏమన్నా బండిని కూడా వాడిని ఆపిరు ఫ్రెండ్స్.
చలో ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ చూద్దాం. ఆ గేట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి అన్నట్టు. ఈసారి శివరాత్రి వరకు అయితే మొత్తం ఇది lighting beating next level lighting అయితే మంచిగా పోల్స్ మంచిగా పెట్టిర్రు. ఓకే, ఒక మినీ ట్యాంక్ బండ్ అనుకోవచ్చు. సో ఇంకొక విషయం చెప్పాలంటే ఇక్కడ వచ్చేసి ఇది ఒక్కటే డిఫరెంట్, ఈ చెట్లు అయితే ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు అని తెలియదు కానీ మొత్తం ఇట్లా మన అల్లుకొని ఉన్నట్టే ఉంటాయి. ఇక్కడ చూసుకోరి ఈ చెట్లు, అరే ఈ చెట్లను చూస్తే వేరే అనిపిస్తుందిరా.
అది వైర్తో చుట్టిరు మామ, అయ్యో వైరు
వై అదే వైర్తో చుట్టినా కానీ అది అట్లా పెరుగుడు కష్టం, మస్తు రోజులు పెంచాలి దాన్ని. సో గాయస్ మొత్తానికైతే ఇక్కడ సిట్టింగ్ ప్లేస్ అవన్నీ అయితే అరేంజ్ అయినాయి. నాకు తెలిసినంత వరకు ఇంకా వర్క్ ఉంది కానీ శివరాత్రి కన్నా ఓపెన్ చేస్తారు చేయరు. నాకు ఈ చెట్టు చూడు ఎట్లున్నదో.
పాము తిరిగింది.
ఇగో
That's all పాము చెట్టు.
నాగుపామా ఏం పాము
This is black snake, black snake, this is black snake.
anaconda.
That
అక్కడ వచ్చేసి మనకేంటంటే ఇంకా వాటరు, అంతేకాకుండా గణపతి పండుగ అప్పుడు మన గణేష్ విగ్రహాలు వేసిర్రు కదా, అవి కూడా కనిపిస్తున్నాయి, ఒకసారి చూపిస్తా. సో గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు, నేను అన్న అంటే గణపతి విగ్రహాలు ఇవన్నీ అని వాళ్ళు స్టాండ్ తీస్తురు. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఆల్మోస్ట్ స్టాండ్ అయితే తీసిర్రు గణపతి పండుగది, చూసిర్రు కదా అక్కడ స్టాండ్లు తీస్తురు. ఇంకా అరే అయినా కానీ గణపతి ఆర్చ్ ఉంటుంది చూసినావా, ఇంకా కూడా కరగలే. అగో నాకు మొత్తానికి అయితే మేమైతే టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే వచ్చినాం అన్నట్టు. ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్. అంటే ఇంతకుముందుకు బైక్ మీద పోయినప్పుడు అయితే మేము క్లియర్గా ఊంపట్టలేకపోయినాం. మనోడైతే బైక్ తీసుకొని రెడీగా ఉన్నాడు, అంటే మనమైతే వెళ్ళిపోనీకి. ఒక విషయం ఏంటంటే మీకైతే మరిన్ని అప్డేట్స్ కావాలంటే కిందనైతే కామెంట్ చేయుర్రి. అంతేకాకుండా ఈ వీడియో మీకు యూజ్ అయిందా యూజ్ కాలేదంటే వేరే లొకేషన్ వాళ్ళకైతే ఎక్కువ ఐడియా ఉండదు కదా పార్కింగ్ ప్లేస్ అనేది ఎట్లుంటుంది ఏం కదా అనేది. నెక్స్ట్ అయితే పార్కింగ్ అంటే ప్లేస్ ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలనేది మీకు ఇట్లా అడ్రస్ కావాలంటే కింద కామెంట్ చేయండి.
ఇదని కాదు, ఇప్పుడు ఇంకోటి గ్రౌండ్ కింద సైడ్ ఉంది, కింద సైడ్ గ్రౌండ్ మళ్ళా వచ్చి అది కూడా ఇంకా చేస్తాం. అది ఇప్పుడిప్పుడే సాఫ్ చేస్తుర్రు. ఇంకా ఒక గ్రౌండ్ ఉంది ప్రజెంట్, ఇప్పుడు అందులో క్రికెట్ ఆడుతుర్రు, అది కూడా పార్కింగ్ ప్లేస్.
ఓకే ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇక వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నా. మీకు ఇట్లా ఈ వీడియో కొద్దిగా కూడా హెల్ప్ఫుల్ అయితే మాత్రం కింద కామెంట్ చేయుర్రి. సరే ఉంటే మళ్ళీ రైట్, జై శ్రీరామ్.